Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజు లైవ్ యాక్షన్ ఎలా జరిగింది, టమోటాలు ఎలా వచ్చాయి, సో క్వాలిటీలు ఎలా ఉన్నాయి, మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోవాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూసారంటే డైరెక్ట్ లైవ్ యాక్షన్ చూడగలరు మీరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 23వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం. అండ్ ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొంచెం తగ్గింది అని చెప్పొచ్చండి. నిన్న సూపర్ టాప్ వచ్చేసి 180 రూపీస్ అండి, 180 రూపాయలు. అండ్ ఈరోజు వచ్చేసి 155 రూపాయలు అండి, ₹155 now super top in Kolar CMR tomato market. And stock తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే కనుక కొంచెం పెరిగింది అని చెప్పొచ్చండి. 25,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఇంతకు ముందు వారం కిందట అయితేనేమో 20,000 ప్లస్ బాక్సెస్ అలా వస్తుంది. ఈ వీక్లో వచ్చేసి అంటే 5,000 అలా స్టాక్ అనేది పెరిగింది అని చెప్పొచ్చు. టోటల్ టమాటా స్టాక్ 25,000 plus boxes. And live auction link కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చాను. అండ్ తెలుగు అంటే కన్నడ అర్థం కాని వాళ్ళకి మాత్రమే ఈ తెలుగు వీడియో అనమాట. So okay friends, thank you for watching this video. Information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అన్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.